సర్వవేద యత్పదమామనంతి యత్పదమామనంతి యత్పద మామనంతి తపాంసి సర్వాణి చ యద్వదంతి యద్వదంతి యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమి ఓమిత్యేతత్ అని యమధర్మరాజు జవాబు చెప్పాడు. దానికి తాత్పర్యం ప్రతిపదార్థం చూసిన తర్వాత దాని విశేషాలేంటో తెలుసుకుందాం. అన్ని వేదాలు ఏ లక్ష్యాన్ని ఉపదేశిస్తున్నాయో, ఎందుకోసం అన్ని తపస్సులు అనుష్ఠింపబడుతున్నాయో. ఇప్పుడు మనం తపస్సులు ఎవరు చేయట్లేదు. మనం ఇదంతా కూడా కొన్ని కోట్ల సంవత్సరాల కింద జరిగినటువంటిది. అప్పుడు అందరూ తపస్సు చేసేవాడు. అసలు ఇప్పుడు మానవుడికి తపస్సు అంటే ఏమిటో తెలియదు. అసలు తినటం పడుకోవటమే అంతే. మనకు కావాల్సింది బాగా డబ్బు సంపాదించటం, సుఖంగా బతకటం. ఎంతటి అంటే ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిన చరిత్ర కలిగిన వాళ్ళకి కూడా అసలు తపస్సు అంటే ఏంటో తెలియట్లా. అదొరకు మనుషులు ప్రతి ఒక్క మనిషి కూడా ఒక తపస్సు చేసేవాడు, ఒక నిష్టలో ఉండేవాడు. కాబట్టి అది చెప్తున్నాడు ఇక్కడ యమధర్మరాజు. అన్ని వేదాలు ఏ లక్ష్యాన్ని ఉపదేశిస్తున్నాయో, ఒక అన్ని వేదాలు మనుషులకి ఏం చెప్తున్నాయో, అట్లాగే ఎందుకోసం అన్ని తపస్సులు అనుష్ఠింపబడ్డాయి. ఇప్పుడు చూడండి, మనకి వాల్మీకి మహాముని ఉన్నాడు, రామాయణ రాసిన వశిష్ఠుడు ఉన్నాడు, గౌతముడు ఉన్నాడు, తర్వాత ఇట్లా సప్త ఋషులు ఉన్నారు. ఈ ఋషులు వీళ్ళందరూ కూడా నిరంతరం ఒక తపోధ్యానంలో ఉండేవాళ్ళు. వాళ్ళు ఎందుకు మనలాగా లేరు? వాళ్ళందరూ కూడా ఆ తపోధ్యానంలో ఎందుకు వాళ్ళు అంటే ఆహారం వదిలేసేవాళ్ళు, ఆ భార్య పిల్లల సంగమం వదిలేశారు, ప్రపంచంలో ఆస్తులు కూడబెట్టి, అంటే వాళ్ళంతా పిచ్చివాళ్ళ? వాళ్ళు పిచ్చివాళ్ళు అయినా ఉండాలి, లేకపోతే మనం పిచ్చివాళ్ళు అయినా ఉండాలి. ఎవరు పిచ్చివాళ్ళో మనం తెలుసుకోవాలి కదా. సో బ్రహ్మచర్యం అవలంబించేవాళ్ళు. వాళ్ళ బ్రహ్మచర్యం అంటే ఏంటి? ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి స్త్రీ సాంగత్యం లేకుండా వాళ్ళు బతికారు. అనుష్ఠింపబడ్డాయో, ఏది కోరి బ్రహ్మచర్యం పఠిస్తున్నారో పాటిస్తున్నారో ఆ లక్ష్యాన్ని పొందడానికైన మంత్రాన్ని క్లుప్తంగా నీకు నీకు చెబుతున్నాను. సో ఈ తపస్సులన్నీ, ఈ తపస్సు వాళ్ళందరికీ ఏం చేస్తున్న, ఎందుకు చేస్తున్నారు, దేనికోసం అంటే ఒక లక్ష్యం కోసం. ఇప్పుడు మనం కూడా ఆశ్రమంలో ఒక కార్యక్రమం చేస్తాం. ఎందుకు చేస్తున్నాం ఇక్కడ? సపోజ్ ఇప్పుడు రేపు మనం కొంతమంది అనాథ పిల్లలకి, తల్లిదండ్రులు లేని వాళ్ళకి, ఒకే తండ్రులు ఒకే తల్లిదండ్రులు ఎవరో ఒకళ్ళు ఉన్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా కొంత వాళ్ళకి సంఘంలో ఒక మంచి స్థితి కల్పించడానికని వాళ్ళు కొద్దిగా బట్టలు కొంటున్నారు. అంటే ఒక లక్ష్యం. ఏం లక్ష్యం అది?
అనాథ పిల్లలు అని అనాథులు ఎవరూ ఉండరాదు. అనాథులు కూడా సనాథులే. సనాథులు అంటే వాళ్ళకి కూడా దైవం యొక్క అండ ఉన్నది అని వాళ్ళకి ఒక ఆశ్వాసం కల్పించటానికని మనం ఈ అన్నదానమనో లేకపోతే బట్టలు ఇవ్వటమనో పిల్లలకి స్కూల్ పుస్తకాలు ఇవ్వటం ఇట్లాంటివి ఏవో కొన్ని ఒక లక్ష్యం ఉన్నది మనకి. ఆ లక్ష్యంతో ఇవన్నీ చేస్తాం. అట్లాగే ఈ తపస్సులు, ఈ జ్ఞానులైనటువంటి వాళ్ళు ఈ తపస్సులు ఎందుకు ఆచరించారు? వాళ్ళకి ఏదో ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యాన్ని పొందడానికి పాటిస్తున్నారో ఆ లక్ష్యాన్ని పొందడానికైన మంత్రాన్ని క్లుప్తంగా నీకు చెప్తున్నాను, అది ఓం. ఇప్పుడు ఈ నచికేతుడు ఏం లక్ష్యం అడిగాడు ఇంతకుముందు? ఈ ధర్మాలకి అధర్మాలకి, కృత్యానికి ఆకృత్యానికి, చేయబడిన దానికి అతీతంగా ఉన్నది ఏమిటి? మనిషి చనిపోయిన తర్వాత ఎట్లా ఉంటున్నాడు? వాడి యొక్క గతి ఏమిటి? వాడు ఎక్కడ పోతున్నాడు? అది నిజంగా వాడు చస్తున్నాడా బతికుంటున్నాడా? ఇవి కదా అడిగాడు వాడు. ఈ వీటన్నిటినీ కూడా మన జ్ఞానులు ముందరే తెలుసుకున్నారు. ఆ తెలుసుకోవటానికి వాళ్ళు ఏం చేశారు? ఆ జ్ఞానం తెలుసుకోవటానికి వాళ్ళు తపస్సులు చేశారు, బ్రహ్మచర్య వ్రతాన్ని చేశారు. అట్లాగే నిరంతరము ఒక విధమైనటువంటి త్యాగముతోటి జీవించారు వాళ్ళు. మనలాగా అన్ని కావాలనుకోలే, అన్ని వదులుకునే వదులుకున్న త్యాగంతో జీవించారు. ఆ వాళ్ళు దేనికోసం జీవించారు? ఈ మనిషి తర్వాత ఏమైపోతున్నాడు, ఎందుకోసం మనిషి పుడుతున్నాడు, ఎందుకోసం చచ్చిపోతున్నాడు, చనిపోయిన తర్వాత ఏమవుతున్నది అనే జీవన సత్యాన్ని తెలుసుకోవటానికి వాళ్ళు జీవితాన్ని పణంగా పెట్టారు. సో ఆ విధంగా వాళ్ళు తెలుసుకోవటానికి వాళ్ళు ఒకే ఒక మంత్రాన్ని వాడారు. ఆ మంత్రమే ఓం అని ఇంత చిన్న క్లుప్తంగా నీకు చెప్తున్నాను. ఇంకా నేను ఎక్కువగా అటు అది చెయ్యి ఇది చెయ్యి నేను చెప్పను. ఒకటే ఒక్క మాటలో ఒక చిన్న అక్షరంలో చెప్పేశాడు యమధర్మరాజు, దాన్నే ఓం ఓంకారము అని చెప్పాడు. సరే, ఇక్కడికి వచ్చేటప్పటికి మనం ఇక్కడ ఆగుదాం. ఈ ఓంకారం పరిస్థితి, మన పరిస్థితి ఏమిటో, మనం ఏం చేయాలో, మన ఓంకారం చేయగలమా చేయలేమా అనేటటువంటిది. సరే, అయితే ఈ ఓంకారం ఎక్కడి నుంచి చెప్పా, ఇంతకుముందు మనం మాండూక్య ఉపనిషత్తులో చెప్పుకున్నాం. ఆ పరబ్రహ్మ ఆ పరమాత్మలో నుంచి వచ్చినటువంటి శబ్ద తరంగాలు ఏవైతే ఉన్నాయో దానినే ఓం అని అని మన పెద్దలు ఆ శబ్ద తరంగాల యొక్క ధ్వనే ఓం అని అంటారు, నాద ప్రకంపనలు.
నాద ప్రకంపన
సో ఆ ఓంకారము యొక్క ప్రకంపనల వల్లే ఇన్ని రకాలైనటువంటి జీవ సృష్టి జరిగింది అని చెప్పి మన వేదాలు చెప్తున్నాయి. అయితే సరే, మరి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి అంటే మనకి ఏముండాలి? ఫస్ట్ ముందర ఈ ఓంకారం గురించినటువంటి తెలుసుకోవాలంటే మనకి మూడు ఉండాలి, మూడు క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మన పిల్లలు ఇప్పుడు మొండ్రాయి స్కూల్లో చేరారు, చేరాలంటే చేరాలంటే వాళ్ళకి ఏంటి, ఒక ఆధార్ కార్డు ఉండాలి, తల్లి తండ్రి యొక్క సిగ్నేచర్ ఉండాలి, వాళ్ళ పిల్లల ఫోటోలు, ఇవాళ రేపు ఆ ఫోటోలు కూడా పెడుతున్నారు పిల్లలకి, వాళ్ళు ఎవరు ఎక్కడ ఏమి ఇబ్బంది పడకుండా ఐడి కార్డ్స్ కింద.
ఐడి కార్డు.
అట్లాగే ఈ ఓంకారం గురించినటువంటి అవగాహన మనకి రావాలి అంటే వాటి యొక్క మా దాని యొక్క పరిస్థితి ఊరికే ఓం ఓం అంటాం కాదు, దానికి ఒక క్వాలిఫికేషన్, మనకు ఒక అర్హత కలిగి ఉండాలి. ఆ అర్హతలు ఏంటంటే మనుష్యత్వం. ఫస్ట్ వాడు మనిషి అయి ఉండాలి. జంతువుకి ఓంకారం గురించి చెప్పగలమా? చెప్పలేం కదండి. సో కాబట్టి ఫస్ట్ వాడు మనిషి, మనిషి యొక్క శరీరం వాడికి వచ్చి ఉండాలి. తర్వాత వాడికి ముముక్షత్వం అంటే నీకు ఓంకారం గురించి నేను సరిగా నీకు చెప్పాలంటే వాడికి ముముక్షత్వం ఉండాలి. ముముక్షత్వం అంటే ఏంటి? వాడు నేను ఓంకారం చేస్తానండి, నేను ఓంకారం చేస్తే నాకు ఈ ఆస్తి వస్తుందా, లేకపోతే నాకు ఉద్యోగం వస్తుందా, లేకపోతే నాకు పెళ్ళి అవుతుందా, లేకపోతే నాకు కొడుకు పుడతాడా అంటే అటువంటి వాళ్ళకి ఈ ఓంకారం ఉపదేశం ఉపదేశం అంటే అది అనవసరం.
మోక్షాన్ని కోరుకునే ఇచ్చ
అర్థమైందా? ముముక్షత్వం ఉండాలి. వాడు ఇప్పుడు ముముక్షత్వం, ఈ వీడికి క్వాలిఫికేషన్ నచికేతుడికి ఆల్రెడీ ఆ క్వాలిఫికేషన్ వచ్చింది. ఏమిటా క్వాలిఫికేషను? వాడు ఏమడిగాడు? వాడు యమధర్మరాజు ఎన్ని రకాల ప్రలోభాలు పెట్టినా అవన్నీ నాకు వద్దన్నాడు. కాబట్టి యముడు ఏంటి అంత సీక్రెట్, అంతసేపు ఇంత కథ నడిచిన తర్వాత ఇప్పుడు ఓం అని ఊరుకున్నాడు అంతే కదా. సో అంటే ఎంత పరీక్ష పెట్టిన తర్వాత ఈ ఓంకారం చెప్పాడో జాగ్రత్తగా గమనించండి. అయితే అదొరికి అసలుట ఈ మన ఋగ్వేదము, ఋగ్వేదం తర్వాత నుంచి ఓంకారం అసలు పబ్లిక్లోకి వచ్చిందిట. అసలు ఓంకారం అనేది ఎవరికి చెప్పకుండా టాప్ సీక్రెట్గా పెట్టేవాళ్ళు, దాన్ని ఇట్లా దాచి పెట్టుకునేవాళ్ళు యోగులు మునులు వీళ్ళందరూ కూడా ఆ ధ్వనిని బయటికి చెప్పేవాళ్ళు కాదుట. వాళ్ళు ఏమనేవాళ్ళట ఓంకారాన్ని చెప్తాను దాన్ని, అదంటే ప్రణవం అని, మా ప్రణవము, తారకము, ఇంకొక మాట ఏదో ఒక మంచి మాట అన్నారు. ఏ మాట అంటారంటే ప్రణవము, ఇక్కడ రాసుకున్నానట్టున్నాను, తారకము, ప్రణవము, ఉద్గీత అనే మాటలు వాడేవాళ్ళట. ఓంకారం అని నోటితో అనేవాళ్ళు కాదు. ప్రణవనాదం, లేకపోతే ఉద్గీత, లేకపోతే తారకం, ఈ మాటలు చెప్పి అంటే మామూలు ప్రజలకి అసలు ఈ ఓంకారాన్ని అందించేవాళ్ళు కాదుట. అంటే దాని ఈ మంత్రం అంత గొప్ప, అంత సీక్రెట్ అనమాట ఇది. సరే, ఇది వాళ్ళకి ఎట్లా సాధనలో, ఏ సాధన వల్ల వాళ్ళకి వచ్చిందంటే ఈ ఓంకారం అనేది అంతర్యోగ అంతర్యోగం ఎవడైతే సాధిస్తూ ఉంటాడో ఆ అంతర్యోగం సాధించిన వాడు కూడా ఎట్లా ఉండాలి, వాడు వాడికి ఏంటంటే వాడు చెప్తాను ఇప్పుడు. ఇదేంటంటే ఇవన్నీ నాకు మనకు మనకు అర్థమవుతున్నా మీకు పర్ఫెక్ట్గా అదే చెప్పడానికని చెప్తున్నాను అనమాట.
అది చెప్పకుండా మూడు
మనుష్యత్వం ఉండాలి, ముముక్షత్వం ఉండాలి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మహాపురుష సంస్ అదంటే ఇప్పుడు మనం ఇప్పుడు సత్సంగ మహాపురుష సంశ్రయం ఉండాలి. అంటే ఏంటి, నీవు ఒక మహాపురుషుడి దగ్గర, మహాపురుషుడు అంటే ఏంటి, ఒక గొప్ప జ్ఞాని దగ్గర మాత్రమే ఈ ఓంకారాన్ని ఉపదేశం తీసుకోవాలి. మామూలుగా ఓంకారం నా ఇష్టం వచ్చినట్టు నేను చెప్తానంటే ఈ ఓంకారం పనికిరాదనమాట. సో ఓంకారం ఎవరు చెప్పగలరు అంటే ఎవరైతే తన యొక్క ప్రాణాలని నిర్దేశింపగలగా, ఈ క్వాలిఫికేషన్ మొదట మూడు క్వాలిఫికేషన్స్. ఒకటేంటి, మనిషిగా జన్మించాలి, వాడికి ముముక్షత్వం ఉండాలి. ముముక్షత్వం అంటే మోక్షం కావాలి అనేటటువంటి కాంక్ష ఉండాలి. మూడోది వాడి వాడు ఆ కాంక్ష వచ్చిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఒక మహాపురుషుడు ఎవరైతే ఆ జ్ఞానం చెప్పడానికి అర్హత కలిగిన ఉన్నవాడు ఉన్నాడో వాడి దగ్గరికి వాడు వెళ్ళి వాడి సమయాన్ని వెచ్చించి వాడికి సేవలు చేసి వాడి దగ్గర నేర్చుకోవాలన్నమాట. మామూలుగా ఎక్కడంటే అక్కడ అది ఉపదేశం తీసుకుంటే వచ్చేది కాదు ఈ ఓంకారం అని. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే దీని యొక్క ఇంపార్టెన్స్. ఇప్పుడు యముడికి యముడు నచికేతుడు ఎంత కష్టపడ్డ తర్వాత ఈ ఓంకారం అనే మాట చెప్పాడు. అంతకుముందు ఎందుకు చెప్పలేదు? ఓం అనేది ఒక చిన్న మాట, అవునా కాదా? కానీ ఎంత కష్టపడి చచ్చి పరలోకానికి వెళ్ళి మూడు రోజులు నిద్రాహారం లేక వెయిట్ చేసి అతను ఇచ్చినవన్నీ కూడా వద్దనుకున్న తర్వాత ఈ ఓంకారం అనే మాట చెప్పాడు.